నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి కొంత దెబ్బ మీద దెబ్బ పడుతుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తోంది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలు ఒక్కొక్కరుగా కూడా కారు పార్టీని వీరేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికే అనేక మంది అధికార హస్తం పార్టీ చేరకపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో చేరిన వారిలో సాధారణ కార్యకర్త మొదలు ఎమ్మెల్యేల వరకు కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉన్నటువంటి తీరైతే ఉంది. సో అయితే కొద్ది రోజుల నుంచి చేరికలపై కొంత కాంగ్రెస్ పార్టీ దృష్టి సారించింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఓ పూర్తి స్థాయిలో చేంజ్ అయ్యేందుకు రెడీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలపై కూడా కొంత ప్రత్యేక ఫోకస్ పెట్టింది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో వారిని ఎప్పుడు చేర్చుకోవాలనే అంశంపై కొంత అధిష్టానం పలు రకాలుగా ఆలోచిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో తాజాగా పార్లమెంట్ ఎన్నికలకు ముందా లేక తర్వాత కొంత ఈ యొక్క చేరికలు స్టార్ట్ చేయాలా అని దానిపై పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చేరికల ప్రక్రియ ఎప్పుడు మొదలు పెడితే పొలిటికల్గా ఎక్కువ ప్రయోజనం కలుగుతుంది అని చెప్పేసి లెక్కలు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మూడు నెలల్లో సీఎం రేవంత్ రెడ్డిని ఏడుగురు గులాబీ ఎమ్మెల్యేలు కలిసినటువంటి పరిస్థితి ఉందో. సో తాజాగా ఒక ఎమ్మెల్యేనైతే బహిరంగంగా చెప్పినటువంటి పరిస్థితి, భద్రాచలంకి చెందినటువంటి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరుతానని చెప్పినటువంటి పరిస్థితి. వారంతా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమైనట్టుగా కూడా కొంత ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ హైకమాండ్ మాత్రం కేసీఆర్ కు జలకిచ్చేలా కొంత భారీ సంఖ్యలో ఎమ్మెల్యేలకు సంబంధించి చేర్చుకునేందుకు ప్లాన్ చేస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో గత ఏడాది డిసెంబర్ ఏడున సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఏడుగురు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఆయన కలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ రెండు మూడు రోజుల్లో చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదయ్య, అదేవిధంగా భద్రాచలం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తెల్లం వెంకట్రావు సీఎం రేవంత్ రెడ్డితో మీట్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అసెంబ్లీ బడ్జెట్ సెషన్ కు ముందు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, ఉమ్మడి మెదక్ జిల్లాలకు సంబంధించిన చెందినటువంటి ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి సునీత లక్ష్మారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, మాణిక్రావు, అదేవిధంగా మహిపాల్ రెడ్డి సీఎంతో భేటీ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నియోజకవర్గ అభివృద్ధి కోసమే కలిసామని సదరు ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నప్పటికీ కూడా ఒకసారి పార్టీ మారుతారనే ప్రచారం మాత్రం కొంత జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికి ఇప్పుడు డజన్ మంది గులాబీ ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు రెడీగా ఉన్నట్లుగా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంత బహిరంగంగా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఫోన్ చేసి పిలిచిన అరగంటలోపే గాంధీ భవన్ మెట్లు ఎక్కేందుకు సదరు ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత సీనియర్ మంత్రులు కూడా కొంత జిల్లాల వారీగా పార్టీ మారే ఎమ్మెల్యేలకు సంబంధించిన సంఖ్యను వివరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వారిని ఎప్పుడు చేర్చుకోవాలనే అంశంపై కొంత అధిష్టానం నుంచి కొంత క్లియరెన్స్ కోసం ఎదురు చూస్తున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికలకు ముందు జాయిన్ చేసుకుంటే రాజకీయంగా ఏ మేరకు ప్రయోజనం కలుగుతుందనే దానిపై కొంత ఢిల్లీ పెద్దలు ఆరా తీస్తున్నట్టుగా కూడా కొంత పూర్తి స్థాయిలో సమాచారం అయితే అందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా ఏదైతే మాజీ సీఎం కేసీఆర్ పదే పదే కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో పడిపోతుంది అని చెప్పేసి ఆ కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. దీనితో పాటు ఇతర బీఆర్ఎస్ నాయకులు కూడా అదే పరిస్థితిలో కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో దీనిపై ఏఐసిసి లీడర్లు కూడా కొంత దృష్టి సారించినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో పార్లమెంటు ఎన్నికలకు ముందు కాంగ్రెస్లోకి వచ్చేందుకు రెడీగా ఉన్నటువంటి పన్నెండు మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను ప్రత్యేకంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది అనే విషయంపై కొంత ఆరా తీస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో దీనితో బీఆర్ఎస్ పార్టీ బలహీన పడిందనే సంకేతాలు ప్రజల్లోకి వెళ్లడంతో పాటు లోక్సభ ఎన్నికల్లో రాజకీయంగా కలిసి వస్తుందనే అంచనా కూడా కొంత వేస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే ప్రస్తుతం అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సిపిఐతో కలుపుకున్న అరవై ఐదు మంది, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ముప్పై తొమ్మిది మంది ఉన్నటువంటి పరిస్థితి. సో దీనితో చట్టపరంగా రెండో బై మూడో వంతు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారితే మాత్రం పార్టీ ఫిరాయింపుల చట్టం కిందనే సదరు పార్టీ ఎమ్మెల్యేలపై కొంత అనర్హత వేటు పడదన్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ మధ్యలో పూర్తి స్థాయిలో కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి లాస్య నందిత కొంత అకాల మృతి చెందడంతో ప్రస్తుతం ఆ పార్టీ యొక్క సంఖ్యాబలం అయితే ముప్పై ఎనిమిదికి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇందులో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు మద్దతు ఉంటే బీఆర్ఎస్ పక్షానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకోవచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ సంఖ్య కోసమే కాంగ్రెస్ లీడర్లు తీవ్ర స్థాయిలో కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా పూర్తి స్థాయిలో గతంలో ఏదైతే కేసీఆర్ వ్యవహరించిన తీరు ఏదైతే ఉందో రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన తర్వాత పూర్తి స్థాయిలో టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకొని పూర్తి స్థాయిలో టీడీఎల్పీని పూర్తి స్థాయిలో విలీనం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలోనే గతంలో కూడా ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో కూడా సేమ్ అదే తీరుగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని ఒక్కొక్కరిగా చేర్చుకుంటూ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఆ ఎల్పీని పూర్తి స్థాయిలో విలీనం చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని పెద్ద దెబ్బ కొట్టేందుకు పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎల్పీనే పూర్తి స్థాయిలో రద్దు చేసే విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత స్పష్టమైన సంకేతాలు వస్తున్నాయి. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.